ఒకప్పుడు తమిళ సినీ ప్రేక్షకులకు ఆరాధ్య దేవతగా మారిన హీరోయిన్ నమిత ప్రస్తుతం ఇండస్ట్రీకి దూరంగా రాజకీయాల్లో అలాగే బుల్లితెరపై కొన్ని షోలు చేసుకుంటూ కొనసాగిస్తోంది తన లైఫ్. అయితే అలాంటి ఈ ముద్దుగుమ్మకి ఆ హీరోతో బ్రేకప్ ఎలా అయింది? ఉన్నదంతా ఊడ్చేసి ఆ హీరో వదిలేశాడా? ఇంతకీ నమిత అంత గాఢంగా ప్రేమించిన ఆ హీరో ఎవరనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హీరోయిన్ నమిత ఒకప్పుడు ఆ హీరోతో పీకల్లోతు ప్రేమలో ఉందనే టాక్ కోలీవుడ్లో తెగ వైరల్ అయింది. ఇక ఆ హీరో ఎవరో కాదు, ప్రేమిస్తే మూవీతో ఇండస్ట్రీలో ఫేమస్ అయ్యి ఓవర్ నైట్లో స్టార్గా పేరు తెచ్చుకున్న భరత్ కుమార్. అయితే ఆ హీరోతో ఓ సినిమాలో నటించే టైంలో ఇద్దరి మధ్య ప్రేమ ఏర్పడి డేటింగ్ చేశారనే వార్తలు అప్పట్లో కోలీవుడ్ మీడియాలో ఎక్కువగా వైరల్ అయ్యాయి. ఇక వీరిద్దరి మధ్య రిలేషన్ బలపడటంతో నమిత తనకు వచ్చిన డబ్బులు, ఇతర వ్యవహారాలన్నీ హీరో భరత్ కుమార్కి అప్పచెప్పిందట. అలా భరత్ నమిత దగ్గర ఉన్నదంతా ఊడ్చేసుకున్నారన్న పుకార్లు అయితే కోలీవుడ్ మీడియాలో తెగ వినిపించాయి. ఇక అదే సమయంలో నమితకు సినిమాల్లో అవకాశాలు తగ్గడంతో చేసేదేమీ లేక అవకాశాల కోసం కొంతమంది హీరోలతో క్లోజ్గా ఉండటంతో చూసి భరత్ కావాలని ఆమెతో బ్రేకప్ చెప్పి విడిపోయాడంటూ చెప్పుకొచ్చారు. అయితే ఆ టైంలో తనకి అప్పచెప్పిన డబ్బు తిరిగి ఇచ్చేయమని నమిత అడగ్గా, నువ్వు నాకు ఎక్కడిచ్చావు, ఎప్పుడిచ్చావు, ఆ డబ్బులన్నీ నీ జల్సాలకే ఖర్చు పెట్టావు, నీది నువ్వే తీసేసుకున్నావు, నా దగ్గర దమ్మిడి కూడా లేదు అంటూ మొండి చేయి చూపించాడట. ఇక అదే సమయంలో డబ్బులు లేక, అవకాశాలు లేక, ఇటు ప్రేమించిన భరత్ కూడా లేకపోవడంతో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిన నమిత బాగా లావుగా అయిపోయింది. దాంతో పార్టీలు, పబ్బులు అంటూ చాలామందితో విమర్శలు కూడా ఎదుర్కొందంట. ఇక ఈ డిప్రెషన్లోనే ఉన్న టైంలో ఆమెకు బుల్లితెర మీద కొన్ని అవకాశాలు వచ్చాయి. అలా కొన్ని షోలకు జడ్జిగా, అలాగే ఓ సీరియల్లో కూడా యాక్ట్ చేస్తూ వస్తోంది. అంతేకాకుండా రాజకీయాల్లో కూడా రాణించింది. అలాగే తమిళ బిగ్ బాస్ షో కంటెస్ట్గా కూడా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తనకంటే వయసులో చిన్నవాడైన బిజినెస్ మ్యాన్ వీరేంద్ర చౌదరిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రస్తుతం వీరిద్దరికీ కవల పిల్లలు కూడా పుట్టారు. అలా నమితను ప్రేమ పేరుతో నమ్మించి చివరకు డబ్బులు అయిపోయాక భరత్ వదిలేశాడు అని అప్పట్లో కోలీవుడ్ మీడియాలో ఎన్నో వార్తలు వినిపించాయి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.